ల్లి పోలీస్ స్టేషన్ పరిధి వివేకానంద నగర్లో వెస్ట్ బెంగాల్ కలకత్తా నుండి భవన నిర్మాణ పనుల నిమిత్తం విచ్చేసిన కార్మికుడి కుమారుడు జంతర్ ఐదు సంవత్సరాలు పక్కనే పండ్ల వ్యాపారం చేసుకునే ఒక యువకుడు గత వారం రోజులుగా బాలుణ్ణి పండ్లు ఇస్తూ మచ్చిక చేసుకొని బలవంతంగా బాత్రూంలోకి తీసుకెళ్లి లైంగిక దాడికి యత్నించడంతో బాలుడు కేకలు వేశాడు అప్రమత్తమైన స్థానికులు కుటుంబ సభ్యులు అతన్ని బంధించి దేహశుద్ధి చేశారు అనంతరం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందిత్ని అదుపులోకి తీసుకున్నారు. ఓడమొదటిని క్లియర్ వీళ్ళిద్దరు వచ్చారంట ఇద్దరు వచ్చి పిల్లని తీసుకెళ్లి మూతి మూసేసి చాకు చూపించాడంట ఆయన ఒకడు ఇంకో ఆయన బయట ఉన్నాడు ఈయన లోపలికి వచ్చాడు అంతలో వాళ్ళ బావ వచ్చి పిల్లోని చూస్తే లాగేందుకు ఉందని చూశాడంట చూస్తే అప్పుడు పిల్లోడు లోపలికి వదిలేసి ఈయన బయటికి పారిపోయాడంట బయట ఇంకో ఆయన ఉన్నాడు ఈయన ఇద్దరు పారిపోయారంట అప్పుడు వాళ్ళ అమ్మ పోయి పిల్లోని పట్టుకుంది ఇప్పుడే ఉంటారంట పిల్లోడు అక్కడ ఆడుకుంటాడు ఇవాళ పనికి వచ్చేసింది పిల్లోడు అక్కడ ఆడుకుంటుంటే వాళ్ళ బావ వెళ్ళాడంట రూమ్ దగ్గరికి పిల్లోడు కనిపించట్లేదు అని చూస్తారు వాడు బాత్రూంలో ఉండట అప్పుడు ఈయన కూడా బయటకి వెళ్ళిపోయాడంట ఊరికాడంట అయితే ఊరు ఎక్కడ ఇక్కడ మీరు బంగాళా బంగాల్ నుంచి వచ్చారు సార్ పని చేయడానికి వచ్చారు వాళ్ళు కలకత్తా బంగాల్ సెంట్రింగ్ పని చేయడానికి వచ్చారు సెంట్రింగ్ పని ఇదే మాల్ పని అని చేస్తారు లేబర్ పని చేస్తారు సార్ ऐसे वो बोला मम्मी मैं इधर बैठा था फिर मैंने धक्का मार मार के लेटिंग में लेके गया फिर मेरा मुंह ऐसे दबाया फिर चक्कू लेके आया फिर तो मुंह दबा के बैठा था फिर मेरे डेढ़ आया वो क्या किया दरवाजा लाख मारा क्या इतना देर से बने फिर वो खोला वो आदमी भाग गया फिर उधर से फिर चला गया फिर पकड़ बच्चे, बच्चे को भाग बच्चे को उधर छोड़ के भाग गया वो सही सही बोल तो आदमी वो था उधर देखो बोलो तुम सही सही बोलो मैं इधर आया वो बोल रहे मेरे लड़के बोल रहे मम्मी वो आदमी फिर वो क्या किया उधर भाग गया फिर मैंने हस्बैंड को बुला के लेके आया की आके उसको पकड़ के अभी लेके आया